బాలీవుడ్ దర్శకుడు, నిర్మాత మనీష్ గుప్తాపై తన డ్రైవర్ను కత్తితో దాడి చేసిన కేసు నమోదైంది. రహస్య, the stone man murders వంటి చిత్రాలకు దర్శకత్వం వహించిన గుప్తా ఇటీవల వన్ ఫ్రైడే నైట్ సినిమాతో వార్తల్లోకి వచ్చారు. తాజాగా ఆయనపై వర్సోవా పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. పోలీసుల సమాచారం ప్రకారం బాధితుడు మహమ్మద్ లష్కర్ అనే వ్యక్తి గత మూడేళ్లుగా మనీష్ గుప్తా వద్ద డ్రైవర్గా పనిచేస్తున్నాడు. నెల జీతం ఇరవై మూడు వేలుగా నిర్ణయించినప్పటికీ గుప్తా తరచూ జీతం చెల్లించడంలో ఆలస్యం చేస్తూ వచ్చాడని లష్కర్ ఆరోపిస్తున్నాడు. ఈ నేపథ్యంలో వారి మధ్య పలుమార్లు వాగ్వాదాలు చోటు చేసుకున్నాయి. ఇదే నేపథ్యంలో జూన్ ఐదున రాత్రి ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో వర్సోవాలోని సాగర్ సంజోగ్ భవనంలో గుప్తా నివాసానికి వెళ్లిన లష్కర్ మళ్లీ జీతం విషయం ప్రస్తావించగా మాటామాట పెరిగి వాగ్వాదం తారస్థాయికి చేరడంతో మనీష్ గుప్తా వంటగదిలో ఉన్న కత్తితో లష్కర్పై దాడి చేసినట్టు సమాచారం. గాయపడిన లష్కర్ అక్కడి నుంచి తప్పించుకొని వాచ్మెన్ మరియు మరో డ్రైవర్ సాయంతో ఆసుపత్రిలో చేరాడు. చికిత్స అనంతరం వర్సోవా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఈ ఫిర్యాదుతో పోలీసులు మనీష్ గుప్తాపై కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.